మన అజిత్ దోవల్ గారు ఎన్నోసార్లు చెప్పారండి, భారతదేశం ఇన్ని సంవత్సరాలు వేరే దేశాల చేత ఏలబడడానికి గల కారణం ఏమిటి అంటే భారతీయులే. మనల్ని కొట్టింది ఫస్ట్ మన వాళ్ళే. అలా ఈరోజు ఆపరేషన్ సింధూర్ తర్వాత బయటపడుతున్న కొన్ని విషయాలు చూస్తూ ఉంటే విస్మయం కలుగుతోంది, భయం వేస్తోంది. ఎంతమంది ఇంటి దొంగలు ఉన్నారు, ఎంతమంది దేశద్రోహులు ఉన్నారని. జ్యోతి మల్హోత్రా, దేవేందర్ సింగ్, వాళ్ళ గ్యాంగు, వీళ్ళ గ్యాంగు, ఇప్పుడు మరొక గ్యాంగు. ఈ గ్యాంగు యూపీలో బయటపడింది. యూపీలోని రాంపూర్కు చెందిన వ్యాపారవేత్త వీడు, వీడి పేరు షాజాద్. వీడు ఏకంగా పాకిస్తాన్ ఐఎస్ఐతో లింకులు పెట్టుకొని అక్రమ రవాణా గూఢచర్యం చేస్తున్నాడు. ఐఎస్ఐతో సంబంధాలు కొనసాగిస్తూ మెయిన్లీ మన జాతీయ భద్రతకు సంబంధించిన సున్నితమైన విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటున్నాడు. చూడండి, వ్యాపారం ముసుగులు. ఏమన్నా అంటే ఎందుకురా వెళ్తున్నావు పాకిస్తాన్కి, పదిసార్లు పాకిస్తాన్కి వెళ్తూ ఉంటాడంట. ఎందుకురా వెళ్తున్నావు అంటే అక్కడ మేము సౌందర్య సాధనాలు, దుస్తులు, సుగంధ ద్రవ్యాలు ఇలాంటివి అమ్ముకోవడానికి వెళ్తున్నాం అని చెప్తున్నాడు. కానీ అక్కడికి వెళ్ళి ఆ పాక్ రాయబారులను, ఐఎస్ఐ ఏజెంట్లను కలిసి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వాడి దగ్గర డబ్బులు తీసుకోవటం ఇలా చేస్తున్నాడు. అంతేనా, అంతకు మించి ఇంకో దురాగతం కూడా చేశాడు వీడు. ఏం చేశాడు అంటే ఐఎస్ఐ ఏజెంట్లు మన భారతదేశంలో ఎంతమంది ఉన్నారో, ముఖ్యంగా యూపీలో, వాళ్ళందరికీ సిమ్ కార్డులు ఇచ్చేవాడు. సిమ్ కార్డులు ఇచ్చి వాళ్ళతో కనెక్ట్ చేసేవాడు, పాకిస్తాన్ వాళ్ళతో కనెక్ట్ చేసి ఇన్ఫర్మేషన్. తద్వారా యూపీలో ఎంతోమంది ఉగ్రవాదుల్ని కూడా తయారు చేశాడు. ఉగ్రవాదం వైపు ప్రోత్సహించి ఐఎస్ఐలో చేరడానికి, ఐసిస్లో చేరడానికి ఈ పాక్కు పంపించేవాడట. ఇవి కూడా అధికారులు వెల్లడించినటువంటి సమాచారం అండి, ఇవి గాలి సమాచారం కాదు. అలా ఆ దేశానికి వెళ్లే వారందరికీ కూడా వీసాలు ఏర్పాటు చేసేవాడంట ఈ షాజాద్ అనేవాడు. ప్రస్తుతానికి వీడిని లాక్ చేసి ఇంట్రాగేట్ చేస్తున్నారు, చెక్కేస్తూ ఉన్నారు. మరిన్ని భయంకరమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. దేశంలో ఇంటి దొంగల పని పట్టాల్సినటువంటి ఆవశ్యకత చెబుతోంది.